మనం ఇప్పటిదాకా ఏం చూసినాము? రాజకీయ నాయకుల ఫోటోలకు పాలాభిషేకాలు, నీళ్ళాభిషేకాలు, పుష్పాభిషేకాలు ఈ రకంగా చేయంగా చూసినాము. కానీ ఇక్కడ జరిగిన చిత్రం ఏంటంటే వామ్మో, చూడు ఈ ఉద్దారకం ఎంత ముద్దుగుందో. గుడివాడలో కొడాలి నానికి ఈ రకంగా జనాలు మంగళహారతులు పట్టుకుంటా పాలతోటి పాదాలను కడుక్కుంటా తీరొక్క తీరుగా రంగురంగుల పూలు తెచ్చి రామసక్కదనంగా అర్చన చేస్తుర్రులా చూడురే. ఇక Kodali nani పాలతోటి అభిషేకం చేయించుకున్నాడు ఏంది? ఈయన దేవుడా, ఈయనేమో ఋషా, ఈయనేమో యోగియా? ఎందుకు ఈ రకంగా పూజలు చేయించుకొని జనాలతోటి మంది నూనెల పడుతుండు అని ఇక ఇదట ఎవ్వరికి నచ్చలేదట నూనె ఈ Kodali nani వ్యవహారము. ఇక ఒక్కొక్కరు నీ దండం పెట్టి సోషల్ మీడియాలో తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టి పోస్తురట నుల్లా కొడాలి నానిని. ఈ ముచ్చట ఎరికైన జనాలు ఇక ఒకటే మునం పెట్టి తిడుతురట. పా.